ఎందుకంటే రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చినప్పుడు అందరికీ మన కష్టాల్లో కూడా చాలామంది కార్యకర్తల గురించి తెలుగుదేశం కార్యకర్తల గురించి నేను ఎంతో దారిలో పొడుగుతా చంద్రబాబు గారికి ఆ రోజు జైలు నుంచి బయటకు వచ్చి ఒకటే చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను జైలు బయట నుంచి ఆయన కలిసి బయటకు వచ్చి గేటుకు వచ్చే లోపు నేను ఒకటే ఆలోచించాను ఏం చెప్పాలి అందరిలాగా చాలా తెలివిగా కూర్చొని మంచిది ఆయన త్వరగా బయటికి జైలు నుంచి రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి కూడా వెళ్ళిపోవచ్చు ఆ తెలివితేటలు కూడా నా దగ్గర ఉన్నాయి అలా ఉంటే మీరు ఎలా ఉంటుందో ఆలోచించండి నేను ఆ తెలివితేటలు చూపించాల అరే కష్టాల్లో ఉన్న వ్యక్తికి ఒక నాలుగు దశాబ్దాలు పార్టీని కొమ్ము కాసేశారు కార్య తెలుగుదేశం కార్యకర్తలందరూ మీకు అండగా నిలబడాలంటే నేను ఏం చేయాలి నేను మనసిప్పి మాట్లాడాలని నిర్ణయించుకున్నాను ఆ రోజునే అలయన్స్ని ప్రకటించాను పెద్దలకి మన భారతీయ జనతా పార్టీ పెద్దలకు కూడా తెలియజేశాను అదేదో నిజంగా మనకు ఆంధ్రప్రదేశ్ ఇబ్బందులు చూసి నేను చేయాల్సి వచ్చింది పెద్ద మనసుతోటి సహకరించండి అని చెప్పాను పాపం వాళ్ళు సమయం తీసుకున్నారు పెద్ద మనసుతోటి అమిత్ షా గారు ముందుకు వచ్చి జేపీ నడ్డా గారు ముందుకొచ్చి మనస్ఫూర్తిగా మీరు గెలవాలి అని చెప్పి వాళ్ళు కూడా భాగస్వామ్యం తీసుకున్నారు ఈరోజు సో నేను కోరుకుంటుంది మన ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం టీ టైమ్ ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించవలసింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే వర్మ గారికి వర్మ గారు కొంచెం మీరు ముందుకు రావాలి ఈయన ఈయన ఒక మాస్ లీడర్ ఈయన నాకు ఈ తోటి నాకు బాబు నువ్వు కూర్చోవు నాకు కనిపిస్తుంది నాకు ఈయనతో నచ్చు ఈతోటి ఈయన ముఖస్థితి లేకుండా మాట్లాడతారు ఈయన నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతా కూడా నాకు తెలుసు వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి కృష్ణదాస్ గారు మీరు రండి కృష్ణరాజు గారికి కూడా పాప ఆయన కూర్చొని పెద్ద మనసుతోటి సహకరించి ఈ రోజున ఈ పొత్తుని ముందుకు తీసుకెళ్తాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం సో మనస్ఫూర్తిగా నాయకులు తెలుగుదేశం నాయకులందరూ సీ నే నేను ఒకటి చెప్తున్నా గెలవాలంటే గెలవచ్చు అలా కాదు కదా గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి మర్చిపోయేలా ఉండిపో భారతదేశం ఏదో మీరు గుర్తుపెట్టుకోండి మన జగన్ ఏం చేశారు చెప్తాను జగ జగన్ ఒక నిమిషం ఆ జగన్ ఏం చేశారు చెప్తా మోడీ గారు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పెద్దలు మీ అందరికీ తెలుసు జీ ట్వంటీ సమ్మెట్ కృష్ణరాజు గారు ట్వంటీ సమ్మెట్ ఎంత ప్రతిష్టాత్మకమైనదో మన తెలుసు అలాంటి సమయంలో ఆయన డిస్టర్బ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు అది చాలా ఆవేదన కలిగించింది పెద్దలందరికీ అలాంటి సమయంలో కూర్చోబెట్టి మనం తీసుకునే నిర్ణయం ఈరోజు మనందరినీ కల్పించింది దీని ఫలితాలు సాధిద్దాం గుర్తుపెట్టుకుందాం ఏం లేదు ఈ విజయం పిఠాపురం నా ఒక్కటి విజయం కాదు మనందరి విజయం వర్మ గారి విజయం కృష్ణరాజు గారి విజయం మన టీ టైం ఉదయ్ శ్రీనివాస్ విజయం మన జనసేన కార్యకర్తల విజయం తెలుగుదేశం కార్యకర్తల విజయం తెలుగుదేశం సోదరుల విజయం వీర మహిళల విజయం భారతీయ జనతా పార్టీ నాయకుల విజయం ఇది మనందరి సమిష్టి విజయం దిగ్విజయంగా ఉండాలని చెప్పి తెలుగుదేశంకి జయము జయము భారతీయ జనతా పార్టీకి జయము జయము జనసేన పార్టీకి జయము జయము ప్రజలకి దిగ్విజయం కలుగు కాక జరిగినయో ఒక రెండు మాటలు చెప్పకపోతే నేను పిఠాపురంలో పనిచేసి పిఠాపురం అభిమానుల యొక్క అభిమానాన్ని చూరగొన్న పవన్ కళ్యాణ్ గారికి అలాగే పిఠాపురం యొక్క జన సైనికులకి పౌరులకి నేను కృతజ్ఞత చూపించినట్టు అవుతుంది సో వాళ్ళ కోసం ఈ రెండు మాటలు మాట్లాడుతున్నాను సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మమ్మల్ని పనిచేయమన్నారు అంటే నన్ను మా ఫ్రెండ్ అజయ్ గారిని అలాగే మర్రెడ్డి గారిని రత్నం గారిని శంకర్ గౌడు మహేంద్ర పంచకర్ల సందీపు ఇలా మాకు అందరికీ పిఠాపురంలో పనిచేసే అవకాశం ఇచ్చారు మేము పని మొదలెట్టిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఇక్కడ విజయం ఖరారైంది మనం ఓన్లీ పని చేస్తున్నట్టుగా ఉండడమే తప్ప మనం కొత్తగా చేయాల్సిన పని ఏమీ లేదు అని చెప్పి నాకు అర్థమైంది మాకే కాదు నాకే కాదు మా అందరికీ అర్థమైంది సో మేము దీన్ని ఎంత గొప్ప అదృష్టంగా తీసుకుంటున్నామంటే పవన్ కళ్యాణ్ గారు మీరు పని చేసే చేసేసేటువంటి మేము ఇక్కడ ఏదో పనిచేసాం అనే తృప్తి మాకు ఇవ్వటం కోసం ఆయన ఈ మమ్మల్ని అపాయింట్ చేశారు తప్ప ఆయన గెలుస్తారన్నది ఆయన అఖండ విజయం సాధిస్తారని ఆయనకు ముందే తెలుసు కానీ ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఇవ్వడం కోసం మాకు అవకాశం ఇచ్చారు అయితే అది మా అదృష్టంగానే ఫీల్ అవుతున్నాం చంద్రుడికో నూలు పోగులాగా ఆయన పడిన కష్టానికి ఒక చిన్న పని చేసామనే తృప్తి అయితే మాత్రం మాకు నిజంగానే ఉంది అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేన అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాట్ వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జనసైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ అంతకంటే ఏం చేయలేం సో ఇక్కడ మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి చెప్పడానికి